ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర బాం*బ్ బ్లాస్ట్, పద్దెనిమిది మంది మృతి, మిగతా వారి పరిస్థితి దారుణం. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వేరేలాగా వచ్చినట్లయితే, నైజీరియాలో జరిగిన వరుస ఆత్మాహుతి దాడుల్లో దాదాపు పద్దెనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. మరో యాభై మందికి పైగా గాయపడ్డారు. వీరిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు స్థానిక అధికారులు వెల్లడించారు. మహిళా ఆత్మాహుతి బాంబర్లుగా ఈ దారుణానికి ఒడిగట్టినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. మరణించిన వారిలో మహిళలు, చిన్నారులు సహా ఓ గర్భవతి కూడా ఉన్నట్లు సమాచారం. స్థానిక ప్రభుత్వ ఎమర్జెన్సీ విభాగం వెల్లడించిన వివరాల ప్రకారం నైజీరియా ఈశాన్య ప్రాంతంలో బోర్నో రాష్ట్రం గోజ్వా పట్టణంలో శనివారం దాడులు జరిగాయి. చిన్నారిని ఎత్తుకున్న ఓ మహిళ గోజ్వా పట్టణం శనివారం జరిగిన వివాహ కార్యక్రమంలో తనని తాను పేల్చుకున్నట్లు ఏఎస్పి కథనాన్ని ప్రచురించింది. అదే పట్టణంలో మరో మహిళ ఆసుపత్రిలో ఆత్మాహుతి దాడి పాల్పడినట్లు, వీటి నుంచి తేరుకోక ముందే వివాహ కార్యక్రమంలో మరణించిన వారికి నిర్వహిస్తున్న అంత్యక్రియల్లో మరో మహిళ తన శరీరానికి అమర్చుకున్న ఐఈడిని కూడా పేల్చుకున్నట్లు ఈ కథనంలో అయితే పేర్కొంది.